తెలుగుదేశం పార్టీ అధినేత, నాలుగోసారి కాబోయే ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఏం తింటారో ఈ వీడియోలో తెలుసుకుందాం. డెబ్బై ఏళ్ళు నిండినా ఇంత ఎనర్జీగా ఉండడానికి గల కారణం ఏంటి? ఆంధ్రప్రదేశ్లో ఇటీవల ముగిసిన అసెంబ్లీ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడు భారీ మెజారిటీతో అధికారం కైవసం చేసుకున్నారు. జూన్ పన్నెండవ తేదీన ముఖ్యమంత్రిగా చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేయనున్నారు. అయితే చంద్రబాబు నాయుడు వయసు ప్రస్తుతం డెబ్బై నాలుగేళ్లు అయినా ఈ ఏజ్లో కూడా ఇంత చురుగ్గా ఓ పార్టీని నడిపిస్తున్నారంటే మామూలు విషయం కాదంటూ చంద్రబాబు నాయుడు ఇంత ఆరోగ్యంగా యాక్టివ్గా ఉండడానికి కారణం ఏంటని జనాలు ఆయన డైట్ ఫాలో అవుతారా, ఏం ఎక్కువగా తింటారో ఆరా తీయడం మొదలుపెట్టారు. చంద్రబాబు స్వయంగా తాను ఏం తింటారో ఓ ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారింది. తాను బతకడం కోసం తింటాను తప్ప తినడం కోసం బతకనని చెప్పుకొచ్చారు. ఆయన తీసుకునే ఫుడ్ చాలా సింపుల్గా ఉంటుందని తెలిపారు. కేవలం హెల్తీ ఫుడ్ మాత్రమే తీసుకుంటానని వెల్లడించారు. ఎంత తింటున్నాం, ఎన్ని క్యాలరీలు ఖర్చు అవుతున్నాయి లెక్కలు కూడా వేసుకుంటానని చెప్పారు. అంతేకాకుండా ప్రతిరోజు ఆరు నుంచి ఏడు గంటలు నిద్రపోతానని చెప్పారు. డైట్ ఫాలో అవుతూ వాకింగ్ అండ్ చిన్న చిన్న వ్యాయామాలు చేస్తానని అన్నారు. తిన్న ఫుడ్స్ బట్టి ఒక్కోసారి వ్యాయామాలు మా కూడా మారుస్తారట. ఇడ్లీ, జొన్న ఇడ్లీ, రాగి ఇడ్లీ, ఓట్స్, ఉప్మా, చట్నీ, కొబ్బరి పచ్చడి, రెండు ఉడకబెట్టిన గుడ్లు, అలాగే లంచ్కి బ్రేక్ఫాస్ట్కి మధ్యలో ఫ్రూట్స్ కూడా తీసుకుంటారట. ఇది ఉదయం డైట్. మధ్యాహ్నం రాగి, జొన్న, సజ్జలతో చేసిన రొట్టెలు లేదా సంగటి లేదా అన్నం, ఏవైనా రెండు రకాల కూరలు, ఎక్కువగా నూనె లేని ఐటమ్స్. సాయంత్రం స్నాక్స్కు కొన్ని నట్స్ లేదంటే జ్యూస్, ఏదైనా ఒక సూప్, ఎగ్ వైట్ తీసుకుంటారట. రాత్రి ఇక నైట్ పడుకునే ముందు కేవలం ఒక గ్లాసు పాలు మాత్రమే. మరీ ఎక్కువగా ఆకలి అనిపిస్తే ఒక చిన్న పండు తింటారట. ఇది వ్యూవర్స్ చంద్రబాబు డైట్.